శ్రీమాత్రేనమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అష్టాదశ పురాణాలు మన భారత వాంగ్మయంలో వేదాల తరువాత అంతటి ప్రాశస్త్యాన్ని పొందిన గ్రంథాలు పురాణాలు. వేదాల్లో చెప్పిన ధర్మాల్ని కథల రూపంలో, ఆఖ్యానాల రూపంలో సామాన్యులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పేవే పురాణాలు. అందుకే పురాణాల్ని పంచమ వేదంగా కీర్తించారు. అసలు పురాణం అంటే పురా అపినవం, పురాతనమైనప్పటికీ నూతనంగా ఉండేది అని అర్థం. అలాగే పురా ఆనతి అంటే ప్రాచీన కాలంలో జరిగింది అని. వాయుపురాణం పురాణ శబ్దాన్ని నిర్వచిస్తే పురా పతత్ అభూత్, పూర్వం ఇలా జరిగింది అని బ్రహ్మాండ పురాణం పురాణ శబ్దానికి అర్థాన్ని చెప్తుంది. వీటన్నింటినీ క్రోడీకరించి చూస్తే పురాణం అంటే పూర్వకాలంలో జరిగిన ఎన్నో విషయాల్ని వివరించి చెప్పేది అని తెలుస్తుంది. పురాణాలు ఎన్ని? పురాణాలు మహాపురాణాలు, ఉపపురాణాలు రెండు విధాలుగా ఉన్నాయి. మహాపురాణాలు 18, అలాగే ఉపపురాణాలు 18. బ్రహ్మం పాద్యం వైష్ణవంచ వాయవీయం తథైవ చ భాగవతం నారదీయం మార్కండేయంచ కీర్తితం ఆగ్నేయంచ భవిష్యంచ బ్రహ్మవైవర్తలింగకే వారాహంచ తథా స్కాంధం వామనం కూర్మ సంజ్ఞికం మాత్స్యంచ గారుడం తద్వత్ బ్రహ్మాండాఖ్యమితి త్రిషత్. బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణుపురాణం, వాయుపురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఇలా 18 మహాపురాణాలు. ఈ పురాణాలు విష్ణు స్వరూపం. అష్టాదశ పురాణాలను సాక్షాత్తు విష్ణు స్వరూపంగా పోల్చారు. 18 పురాణాలని మహావిష్ణువు శరీరంలోని 18 అంగాలుగా భావిస్తారు మన ప్రాచీన ఋషులు.
బ్రహ్మపురాణం శ్రీ మహావిష్ణు శిరస్సు, పద్మపురాణం శ్రీ మహావిష్ణు హృదయం, విష్ణు పురాణం శ్రీ మహావిష్ణు కుడిభుజం, వాయుపురాణం శ్రీ మహావిష్ణు ఎడమభుజం, భాగవత పురాణం శ్రీ మహావిష్ణు ఊరువులు, నారద పురాణం శ్రీ మహావిష్ణు నాభి, మార్కండేయ పురాణం శ్రీ మహావిష్ణు కుడిపాదం, అగ్ని పురాణం శ్రీ మహావిష్ణు ఎడమపాదం, భవిష్య పురాణం శ్రీ మహావిష్ణు కుడిమోకాలు, బ్రహ్మ వైవర్త పురాణం శ్రీ మహావిష్ణు ఎడమ మోకాలు, లింగ పురాణం శ్రీ మహావిష్ణు కుడి చీలమండ, వరాహ పురాణం శ్రీ మహావిష్ణు ఎడమ చీలమండ, స్కంద పురాణం శ్రీ మహావిష్ణు కేశాలు, వామన పురాణం శ్రీ మహావిష్ణు చర్మం, కూర్మ పురాణం శ్రీ మహావిష్ణు పృష్ఠభాగం, మత్స్య పురాణం శ్రీ మహావిష్ణు మెదడు, గరుడ పురాణం శ్రీ మహావిష్ణు మాంససారం, బ్రహ్మాండ పురాణం శ్రీ మహావిష్ణు ఎముకలు. పురాణ లక్షణం సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశోమన్వంతరాని చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. పురాణానికి 5 లక్షణాలు ప్రధానంగా ఉండాలని చెప్పారు. ఒకటి సర్గ అంటే ప్రపంచ సృష్టి, 2 ప్రతిసర్గ అంటే ఈ ప్రపంచ ప్రళయం, 3 వంశం రాజుల ఋషుల దేవతలకు సంబంధించిన వంశ విశేషాలు అవతారాలు, అలాగే 4 వంశానుచరితం రాజవంశాలలో ఋషుల వంశాలలో పుట్టిన వారి జీవిత చరిత్రలు, 5 మన్వంతరాలు మనువులు మనువు ద్వారా ఏర్పడ్డ సంతతి ఆయా మన్వంతరాలలో జరిగిన విశేషాలు. ఈ విధంగా ప్రతి పురాణం పంచ లక్షణాలతో కూడి ఉంటుంది. విష్ణోరంశో మునిర్జాత సత్యవత్యాం పరాశరాత్ పురాణ సంహితాం దద్యే తేషాం ధర్మ విదిత్సయ అనే ఈ ప్రమాణ శ్లోకం ప్రకారం సత్యవతి పరాశర మహర్షి కుమారుడుగా శ్రీ మహావిష్ణు అంశతో జన్మించిన వ్యాసుడే అష్టాదశ పురాణాల కర్త అని తెలుస్తుంది. ఆయననే కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటారు. పురాణాలకు కర్త వ్యాసుడైతే వక్త సూత మహర్షి. ఈయన నైమిషారణ్యంలో శౌనకాది మహామునులకు పురాణాలన్నింటినీ ప్రబోధించాడు.
వేదవాంగ్మయం ఎంత విస్తృతంగా ఉందో పురాణ వాంగ్మయం కూడా అంత విస్తృతంగా ఉంది. సాధారణంగా లోకంలో వేదాలు అత్యంత ప్రాచీనమైనవని చెప్తారు. అయితే ఈ శ్లోకం వేదాల కన్నా పురాణాలే ప్రాచీనమైనవని చెప్తుంది. పురాణం సర్వశాస్త్రాణం ప్రథమం బ్రహ్మణా స్మృతం నిత్యం శబ్దమయం పుణ్యం శతకోటి ప్రవిస్తరం అనంతరంచ వక్త్రేభ్యః వేదాంతస్య వినిర్గతాః. పూర్వం బ్రహ్మనోటి నుంచి 100 కోట్ల శ్లోకాలతో ముందు పురాణాలు బయలుదేరి ఆ తరువాత వేదాలు బయలుదేరాయట. ఇలా 100 కోట్ల శ్లోకాలతో చతుర్ముఖ బ్రహ్మతో చెప్పబడ్డ పురాణం మొత్తం ఒక్కటిగానే ఉండేది. అల్ప బద్ధులైన మానవుల కోసం ఆ బ్రహ్మదేవుడే వ్యాసుడి రూపంలో వచ్చి ఆ కోటి శ్లోకాల పురాణాన్ని 4 లక్షల శ్లోకాలలోకి కుదించి దాన్ని 18 పురాణాలుగా రచించాడని స్కంద పురాణం మనకు చెప్తుంది. పురాణమేక మేవాసి అస్మిన్ కల్మాంతరే నృప త్రివర్గ సాధనం పుణ్యం శతకోటి ప్రవిస్తరం స్మృత్వా జగాదజ మునీన్ ప్రతి దేవశ్చతుర్ముఖః చతుర్లక్ష ప్రమాణేన ద్వాపరే ద్వాపరే సదా చతుష్పాదాశ శతాకృత్వా భూర్లోకేస్మిన్ ప్రభాష్యతే. పురాణాలు ఎందుకు చదవాలి? పురాణ శ్రవణే శ్రద్ధ యస్య స్యాద్భ్రాతరస్వహం తస్య సాక్షాత్ ప్రసన్న స్యాత్ శివో విష్ణుశ్చ సానుగః యస్యాత్వా పుష్కరే తీర్థే యాగే సింధౌ చ సంగమే తత్ఫలం దిగుణం తస్య శ్రద్ధాయా వై శృణోతి ఏ పఠంతి పురాణాని శృణ్వంతి చ సమాహితాః ప్రత్యక్షరం లభంతేతే కపిలా దానజం ఫలం అపుత్రో లభతే పుత్రం ధనార్థి లభతే ధనం విద్యార్థి లభతే విద్యాం మోక్షార్థి మోక్షమాప్నుయాత్. ఏ శృణ్వంతి పురాణాని కోటి జన్మార్జిత ఖలు పాపజాలంతు తే హిత్వా గచ్చంతి హరిమందిరం. పురాణాలు వినడంలో ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో మరియు నిత్యము ఎవరైతే శ్రవణం చేస్తారో అటువంటి వారి విషయంలో శివకేశవులు మరియు వారి గణాలు సంపూర్ణ అనుగ్రహం ప్రదర్శిస్తారు. పుష్కర తీర్థాల్లో, ప్రయాగ మొదలైన నదీ సంగమ క్షేత్రాల్లో స్థానాలు ఆచరిస్తే ఏ విధమైన పుణ్యం పొందగలరో దాని రెట్టింపు పుణ్యం పురాణ శ్రోతలకు లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో పురాణ పఠన శ్రవణాలు చేసేవారు కపిల గోవును దానం చేస్తే కలిగే పుణ్యరాశిని పొందగలరు. పుత్రులు లేనివారు పుత్రులను, దరిద్రులు ధనాన్ని, విద్యార్థులు విద్యను, మోక్షగాములు మోక్షాన్ని పొందగలరు. పురాణ శ్రోతలు తమ కోటి జన్మల పాపాలను దూరం చేసుకొని చివరిలో శ్రీమన్నారాయణ మూర్తి సాయుధ్యము పొందగలరు. అష్టాదశ పురాణానాం నామధేయాన్ని ఎప్పటి త్రిసంధ్యాం జపతే నిత్యం సోష్వమేధ ఫలం లభేత్. ఈ అష్టాదశ మహాపురాణాల పేర్లను ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం సమయాల్లో ఎవరైతే పఠిస్తారో వారు అశ్వమేధ ఫలాన్ని పొందగలుగుతున్నారు. తర్వాతి భాగం ఇంకో వీడియోలో చేసుకుందాం. స్వస్తి.